ఫిబ్రవరి 5 వరకు జిల్లాల్లో ఆసరా ఉత్సవాలు. ఇక ysr asara నాలుగో విడత కార్యక్రమాన్ని 2 వారాల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉత్సవాల మాదిరిగా నిర్వహించనున్నారు. అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి ఆయా నియోజకవర్గాల పరిధిలో రోజుకు కొన్ని గ్రామాలు లేదా మున్సిపల్ వార్డుల చొప్పున లబ్ధిదారులతో సభలు నిర్వహించి ప్రభుత్వం వారికి చేకూరుస్తున్న లబ్ధిని కూడా వివరిస్తారు. గత 4.5 ఏళ్లలో ysr asara, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకాల ద్వారా లబ్ధి పొంది ప్రభుత్వం అందజేసిన ఆర్థిక సహాయంతో సుస్థిరమైన జీవనోపాధి ఏర్పాటు చేసుకున్న వారి విజయ గాథలను వివరిస్తూ అందుకు సంబంధించిన వీడియోలను కూడా ప్రదర్శిస్తారు. మిగిలిన సభ్యులు కూడా వీరిని ఆదర్శంగా తీసుకొని ముందుకు వచ్చే వారికి అధికారులు తగిన సహాయం కూడా అందించేలా ఎమ్మెల్యేలు అయితే చర్యలు చేపడతారు. ఇందులో భాగంగా బ్యాంకర్లతో ప్రత్యేక స్టాల్స్ ఏర్పాటుకు అధికారులు కూడా చర్యలు తీసుకున్నారు. ఎమ్మెల్యే తన నియోజకవర్గంలోని ఏ ప్రాంతంలో ఏ రోజు పర్యటిస్తారో కూడా తెలిపే 14 రోజుల ప్రణాళికను అధికారులు ఇప్పటికే సిద్ధం చేశారు. ఫిబ్రవరి 5 వరకు 2 వారాల్లో మొత్తంగా 7,98,395 సంఘాలకు 6,394 కోట్లను జమ చేసే ప్రక్రియ పూర్తి చేస్తారని కూడా చెప్పారు. సో చూశారు కదా, ఈ విధంగా ఫిబ్రవరి 5 వరకు కూడా ysr asara కార్యక్రమాలు ఉత్సవాలు అయితే జరుగుతాయన్నమాట. సో ఇలా ఈ రోజు వరకు కూడా డబ్బులు పడుతూనే ఉంటాయి ఖాతాలోని మహిళలకు. సో ఒక లైక్ చేయండి. ఇలాగే ప్రతి పథకానికి సంబంధించి మీకు పూర్తి వివరాలు ఇస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ప్రతి అప్డేట్ కూడా మీకు మిస్ అవ్వకుండా అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట మన ఛానల్ ద్వారా.